గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో గ్రూప్ వన్ సంబంధించినటువంటి తీర్పు రేపే వస్తుందండి. సో రేపు ఇరవై ఎనిమిదో తారీఖు రోజున హైకోర్టు సంబంధించినటువంటి తీర్పు రాబోతుంది. సో దీనికి సంబంధించినటువంటి గ్రూప్ వన్ మరి నిజంగా అవకతవకలు జరిగినాయా లేదా, దీనికి సంబంధించినటువంటి విషయం రేపు పొద్దునే మనకు హియరింగ్ తర్వాత దీనికి సంబంధించినటువంటి వాదోపవాదనాలు జరిగిన తర్వాత మనకు ఒక పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. రేపు హైకోర్టులో ఏం జరుగుతుంది సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు కామెంట్లో. యాక్చువల్గా అండి ఒకటే, హైకోర్టు కావాల్సింది ఏదైనా తప్పు జరిగితే దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్, ప్రూఫ్స్ కావాలి. సో నిజంగా అవి ప్రూఫ్స్ ఖచ్చితంగా ఉంటే ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకుంటుంది. ఖచ్చితంగా గ్రూప్ వన్పై నిజంగా అవకతవకలు జరిగినాయి అంటే సో ఖచ్చితంగా క్యాన్సిల్ అయ్యే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. ఇన్ కేస్ ఆఫ్ దీనిపైన ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా జస్ట్ అనుమానం జస్ట్ అనుమానమే అని అంటే దానికి ఎటువంటి ఏముండదండి. ఖచ్చితంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ అనేది తొందరలోనే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఏదైనా తప్పు సంబంధించినటువంటి ప్రూఫ్స్ అనేది చాలా ముఖ్యం కాబట్టి సో నిజంగా మరి అనుమానమేనా లేకపోతే అది వాస్తవమా అనేది దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ బట్టి ఉంటుంది. సో గ్రూప్ వన్ రద్దు ఖాయమేనా అనేసి చాలామంది అడుగు అడుగుతున్నారు. సో వాస్తవానికి గ్రూప్ వన్ రద్దు ఖాయమేనా అంటే ఖచ్చితంగా ఉండకపోవచ్చు అండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ యొక్క స్టేజ్ అనేది లాస్ట్ వరకు వచ్చింది కాబట్టి రద్దు అవు అయ్యే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైనా సరే మనం చూస్తున్నాం, గ్రూప్ వన్ సంబంధించినటువంటి ప్రిలిమినరీ స్టేజ్ నుంచి కూడా మనకు వచ్చేసరికి మెయిన్స్ వరకు కూడా చాలా కేసులు వచ్చినా కూడా ఈ యొక్క ప్రక్రియ అనేది ఎప్పటికీ ఏ స్టేజ్లో కూడా ఆగలేదు. Even G O number twenty nine అనే అంశం పైన కూడా సుప్రీంకోర్టు లాస్ట్ స్టేజ్ వరకు కూడా ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ రోజు కూడా ఆ రోజు కూడా ఏం చెప్పిందంటే ఎగ్జామ్ నిర్వహించుకోమని చెప్పింది తప్ప దీనికి ఎక్కడ కూడా అవాంతరాలు అనేది ఏమి ఏర్పడలేదండి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్టే ఖచ్చితంగా యథావిధిగా గ్రూప్ వన్ జరుగుతుంది అనేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు గ్రూప్ వన్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ లెటర్స్ అనేది ఖచ్చితంగా ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనపడుతుంది సార్. సో మనకు ఇక్కడ ఇరవై ఎనిమిదిన జరిగే రోజున ఒకవేళ ప్రూఫ్స్ ప్రూఫ్స్ అనేది ఉండినట్లయితే దీనికి సంబంధించినటువంటి దానిపై వాదోపవాదనాలు జరిగి ఏదో ఒకటి జరగవచ్చు. కానీ ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా గ్రూప్ వన్ రద్దు చేయాలి అంటే అది హైకోర్టు ఎటు ఒప్పుకోని పరిస్థితిలో ఉంటుంది. ఒప్పుకో ఒప్పుకోకపోవచ్చు, ఎందుకంటే తప్పు ఉంటేనే కదా ఏదైనా చేసేది. సో అలాంటిది లేకపోతే ఎట్లా?
సో దీనికి సంబంధించినటువంటి రేపు వాదనలు జరిగిన తర్వాత ఒక పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇటు టీజీపీఎస్సి వాళ్ళు వాదనలు, అటు పిటిషనర్ తరపునటువంటి యొక్క వాదనలు గురించి ఇద్దరు బలమైన వాదనలు రీసెంట్గానే మనం చూసినాము. రేపు ఈ యొక్క కౌంటర్ కౌంటర్ ఫైల్ చేసినప్పుడు దీనికి సంబంధించినటువంటి సంబంధించినటువంటి వచ్చినప్పుడు కూడా మనం ఒక పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం మీకు ఉంటుంది. కాబట్టి రేపు దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలియపరుస్తానండి. సో ఇది మనకి ఈరోజు జరిగిన సంబంధించినటువంటి video. So thank you friends, thank you one and all. ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.